ఇప్పుడు మనకి రకరకాల ఇప్పుడు మోదకొండం తల్లి ఉంది ఉంది కదా, మెరడం తల్లి ఉంది, పరదేశం తల్లి ఉంది, ఇలా రకరకాలు ఉన్నాయి. గ్రామ దేవతలు లేరా? అలాగే మీకు తెలంగాణ అనుకోండి, మైసమ్మ తల్లి అంటారు, ఎల్లమ్మ తల్లి అంటారు, పోచమ్మ తల్లి అంటారు. ఇవందరూ కూడా ఏంటి తెలుసమ్మా, వేరు వేరు అనుకోవద్దు. వీరందరూ కూడా నారాయణి అంశి, నారాయణ నారాయణి అంశే అంతా. నారాయణ అంటే ఎవరు? పార్వతీదేవి. నారాయణ అంటే ఎవరు? విష్ణుమూర్తి. విష్ణుమూర్తి సోదరే నారాయణి పార్వతి. ఎందుకంటే మీకు తెలుసు, కృష్ణుడి గురించి తెలుసు. కృష్ణుడు ఎక్కడ పుట్టాడురా? ఇంట్లో పుట్టాడా? కృష్ణుడు ఎక్కడ పుట్టాడు? జైల్లో పుట్టాడు, చెరసాల్లో పుట్టాడు. ఎక్కడ? మధుర. కంసుడు తాలూకా అలా మేనమామ. కంసుడు అంటే ఎవరు కాదు, మేనమామ. ఆ మేనమామ పగబెట్టి పుట్టిన ప్రతి వాళ్ళని చంపిస్తుంటాడు. అలా ఆ చెరసాలోనే పుట్టాడు కృష్ణుడు. అదే టైంకి కృష్ణుడు అంటే ఎవరమ్మా? విష్ణుమూర్తి అవతారే కదా. కృష్ణుడు పుట్టిన టైంకే అక్కడ గోకులంలో యశోద దగ్గర నారాయణి పుట్టింది. ఎవరు? ఈ విష్ణుమూర్తి చెల్లెలు ఎవరు? పార్వతీదేవి పుట్టింది. ఒకే టైంకి పుడితే ఈ కృష్ణుని కూడా చంపేస్తాడు ఎవరు? కంసుడు. అందుకని తండ్రి ఏం చేస్తాడు? ఆ కృష్ణుడు చూసి సినిమాలు చూసుంటారు కదా యశోద కృష్ణ అట్లోనే ఆ తట్టలో పెట్టి పైన వేసేసి వెళ్ళిపోతాడు. తీసుకెళ్లి అక్కడ పెట్టేసి అక్కడ యశోద దగ్గర, ఆ యశోద దగ్గర పుట్టిన నారాయణి ఉంది ఎవరు? పార్వతీదేవి. తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. పెడితే పార్వతీదేవిని కూడా ఇలాగ ఇసిరి చంపిపోతాడు. ఆ మన పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళిపోయి చెప్తుంది, రే కంస, నిన్ను చంపేవాడు అక్కడ ఉన్నాడు, పెరుగుతాడని. అందుకని కృష్ణుడు ఆ విష్ణుమూర్తి తన చెల్లైన నారాయణికి వరం ఇస్తాడు. ఏ వరం అంటే, నువ్వు ఇంత పని చేసి రక్షించావు నన్ను, అందుకని ఆమెకు వరం ఇస్తాడు. ఏ వరం అంటే, ప్రతి గ్రామాన కూడా నువ్వు గ్రామ దేవతగా ఉండి మొదటి పూజ నీకే అందుతుంది. మరి అంతే కదా, ఊర్లో మనం ఎవరి ముందు చేస్తాం ఏ పండుగైనా, అయితే మెరడం పండుగ, పరదేశం పండుగ, లేదా మోదకొండం పండుగ, ఇవన్నీ ఎవరు? గ్రామ దేవతలు. ఎందుకు? ఆ విష్ణుమూర్తి తన చెల్లెలైన పార్వతీదేవికి వరం ఇచ్చాడు. ప్రతి గ్రామంలో కూడా నీకు పూజ జరుగుతుంది గ్రామ దేవతగా అని వరమిస్తే అలా వచ్చే అమ్మ ఎన్ని మన మోదకొండం తెలియని కూడా అంత పవిత్రమైంది. ఎంతకంటే.